గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నవరాత్రుల మధ్యలో ఒకటే శుక్రవారం ఉండడంతో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా గణపతి మండపాల వద్ద కుంకుమ పూజ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. నల్లగొండ పట్టణం శివరాం నగర్ జై శ్రీరామ్ యూత్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో వేద పండితులు శివ మంత్రోచ్చారణల సామూహిక కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కుంకుమ పూజ అనేది స్త్రీ శక్తిని ఆరాధించే పవిత్రమైన ఆచారం. దీనిలో దేవతకు కుంకుమను సమర్పిస్తారు. ఈ పూజ ద్వారా స్త్రీలు అమ్మవారిలో తమ రూపాన్ని చూసుకుంటారని, అమ్మవారి ఆశీస్సులు, శ్రేయస్సు, సంపద లభిస్తాయని నమ్మకం. కుంకుమ శక్తికి ప్రతీకగా, ఆధ్యాత్మిక ప్రయోజనాలు చేకూర్చేదిగా భావిస్తారు. కుంకుమ అనేది పసుపు, పటిక, నిమ్మరసం వంటి సహజ సిద్ధమైన పదార్థాలతో తయారు చేయబడుతుంది. ఇవి శక్తిని ఆకర్షిస్తాయి. పూజ చేసే స్త్రీలు కుంకుమార్చన సమయంలో అమ్మవారు తమ రూపాన్ని చూసుకొని ఆధ్యాత్మిక అనుబంధాన్ని ఏర్పరచుకుంటారు. కుంకుమ పూజ ద్వారా అమ్మవారి అనుగ్రహం, రక్షణ మరియు శ్రేయస్సు లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. సంపద మరియు ఐశ్వర్యం. ఈ పూజ లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు ముఖ్యంగా ఆచరిస్తారు. దీనివల్ల సంపద, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయని నమ్ముతారు. మానవ శరీరంలోని 7 చక్రాల్లో ఆజ్ఞా చక్రానికి కుంకుమను నుదుటిన పెట్టుకోవడం ద్వారా వానిని ఉత్తేజపరచవచ్చని భావిస్తారు.
సర్వకాలములు శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ.
ఓం శాంతి శాంతి శాంతి. అయిపోయింది చాలు ఇంకా. 1 2 3. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్మై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్టై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః.
ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం సదా సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం ముక్కు పట్టుకొని ప్రాణావాయం చేసుకోవాలి. ఓం భూః కృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. శుభార్థం చ అక్షతలు పట్టుకోండి. శుభార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాయాం జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్ మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణః హరిహర గురుచరణ సన్నిధౌ వరసాకం అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే షష్ఠిమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మళ్ళీ అస్మాకం అనుకోండి. అస్య యజమానస్య గోత్రోద్భవస్య పాండవుల గోత్రోద్భవస్య నరసింహనామధేయస్య ధర్మపత్ని మాధవీ నామధేయస్య శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని అండాలు నామధేయస్య పశుంతల గోత్రోద్భవస్య రాములు శేషంత్రాల గోత్రోద్భవస్య రాములు నామధేయస్య మంగమ్మ నామధేయస్య నీలేంద్ర గోత్రో ఈడ అనుష వసుంధ పూజకి సాయి ప్రసాద్ అనూష నామధేయస్య నీలేంద్ర గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య స్వరాజ్యం నామధేయస్య పగిడిబాల గోత్రోద్భవస్య జగన్నాథ.